కుండ గరమైనాక చింతపండు పులుసులో కొంచెం కారం ఉప్పు వేసుకొని ఈ కుండలో పోసుకోవాలి. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. కళ్యమాకు వేసుకొని మంచిగా మరిగించుకోవాలి. నానబెట్టుకున్న బియ్యము, ఎల్లిపాయలు, జీలకర్ర వేసుకొని ఇట్లా రుబ్బుకోవాలి మెత్తగా. మంచిగా ఇట్లా మరుగుతున్నప్పుడు ఈ దంచుకున్న రుబ్బిన దాన్ని ఇందులో వేసుకోవాలి. అంటే కొంచెం చిక్కగా రావడానికి ఇదైతే కొంచెం చిక్కగా అవుతుంది. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. అట్లనే కొంచెం జీలకర్రను మెంతుల్ని వేయించి పొడి చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొంచెం చిక్కగా అయినాక దించి పక్కన పెట్టుకోవాలి. గంట వేడెక్కినాక అందులో గంట గరమైనాక నూనె పోసుకోవాలి. మిరపిత్తులు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు వేసుకోవాలి. మెంతాకు వేసుకోవాలి. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఎంతో గుమగుమలాడే అట్టి దప్పడం రెడీ అయిపోతుంది.